నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. 75వ జన్మదినం సందర్భంగా శ్రీవారి ఆలయ పెద్ద జీయర్ను సత్కరించింది తితిదే. శ్రీవారి ఆలయ పెద్ద జీయర్ శ్రీ శఠగోపన్ రామానుజ పెద్ద జీయర్ జన్మదినోత్సవం సందర్భంగా బేడి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి గౌరవ మర్యాదలతో స్వాగతం పలికారు. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి మహాద్వారం వద్ద నుంచి వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి తోడ్కుని వెళ్లారు. ధ్వజస్తంభం వద్ద మొక్కుకున్న అనంతరం జీయంగారు తన శిష్య బృందంతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. దర్శన అనంతరం శ్రీవారి మేల్చాట్ వస్త్రంతో జీయంగారిని సత్కరించారు. ధనుర్మాస ఉత్సవాలతో వైష్ణవ ఆలయాలన్నీ ఆధ్యాత్మిక శోభలు సంతరించుకున్నాయి. ఉత్సవమూర్తులకు ప్రత్యేక అలంకరణలు, విశేష అర్చనలు చేశారు. యాదాద్రి పుణ్యక్షేత్రంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా సుప్రభాతం స్థానంలో గోదాదేవి విరచిత తిరుప్పావై పాసురాలను పఠించారు. జనవరి 14తో ఈ మాసం ముగుస్తుందని ఆలయ పూజారులు తెలిపారు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన భక్తులకు శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తామని అర్చకులు తెలిపారు. ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయంలోని విలాస మండపంలో ధనుర్మాస ఉత్సవం నేత్రపర్వమైంది. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన స్వామివారి తిరువీధి సేవను భక్తులు కనులారా తిలకించి తరించారు. అశ్వాలు గజలక్ష్మి ముందు నడుస్తుండగా తొలక్క వాహనంపై కొలువుదీరిన స్వామివారు ఉభయ దేవేరులు గోదాదేవితో కలిసి క్షేత్ర పురవీధుల్లో విహరించారు. ఉదయం ఆలయ ప్రాంగణంలో తొలక్క వాహనంపై స్వామి అమ్మవార్లతో పాటు గోదాదేవికి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణలు చేశారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు పండితుల వేద మంత్రోచ్చారాల నడుమ అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, అర్చకులు పండితుల వేద మంత్రోచ్చారాల నడుమ ప్రధాన రాజగోపురం మీదుగా స్వామి అమ్మవార్ల వాహనం క్షేత్ర పురువీధులకు బయలుదేరింది. తిరువీధి సేవ అనంతరం మండపంలో స్వామి అమ్మవార్లు ఉత్సవమూర్తులను ఉంచి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లను పంచోపనిషత్తులతో అర్చకులు అభిషేకించారు. హారతి, మంత్రపుష్పం సమర్పించారు. ధనుర్మాస ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. నెల రోజుల పాటు ధనుర్మాస ఉత్సవాలు కొనసాగనున్నాయి. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం భక్తులతో రద్దీగా మారింది. మంగళవారం కావడంతో భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి క్షీరాభిషేకం నిర్వహించారు. తదుపరి చందనాలంకారం చేశారు. ఏలూరు జిల్లా గూటాలలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయం 67వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి విశేష పూజలు చేశారు. సుగంధ ద్రవ్యాలు పంచామృతాలతో అభిషేకించారు. మంగళహారతులు సమర్పించారు. సాయంత్రం కళావేదికపై నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళసముద్రంలో చౌడేశ్వరి దేవితో పాటు బెంగళూరు మహాసంస్థానం గ్రామదేవత శ్రీ అన్నమ్మదేవికి విశేష పూజలు జరుగుతున్నాయి. మార్గశిర మాసం పౌర్ణమి సందర్భంగా అమ్మవార్లకు ఉదయం నుంచి అభిషేక అర్చనలు నిర్వహించారు. వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ వేడుకను తిలకించారు. శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
अहं प्राणसंज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
బాపట్ల జిల్లా చీరాల హైస్కూల్ రోడ్డులోని శ్రీ అభయ వీరాంజనేయ సహిత శ్రీ కోదండరామాలయంలో లక్ష్మీనారాయణ హోమం ఘనంగా జరిగింది. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ పునర్వసు నక్షత్రం సందర్భంగా జగద్రక్షకుడైన శ్రీరాముణ్ణి లక్ష్మీనారాయణమూర్తిగా స్మరిస్తూ 125 సువర్ణ పుష్పాలతో విశేషంగా ఆరాధించారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖనకంచుకము, రోమాంచమానే ఖనకంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో రోమాంచమానే ఘన కంచుకము రామ.
తిరువన్నామలైలో భగవాన్ శ్రీ రమణ మహర్షి 145వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆశ్రమంలోని మహర్షి సమాధి వద్ద ప్రత్యేక పూజలు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో పాటు మహర్షి అనుయాయులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. తమిళనాడులోని తిరుచ్చిలిలో 1879 డిసెంబర్ 30న జన్మించిన భగవాన్ రమణులు అపూర్వ ఆత్మజ్ఞాన తత్వవేత్త. 17 ఏళ్ల వయస్సులోనే అరుణాచలం చేరుకున్న భగవాన్ రమణులు నిత్య ధ్యానం, మౌనంతో గడిపారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతుర్న వా పంచకోశాః.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో అయ్యప్ప పడిపూజ ఘనంగా జరిగింది. స్వామివారికి మంగళహారతులు సమర్పించారు. పూజ అనంతరం మాలధారులు భజన గీతాలను ఆలపించారు. అయ్యప్ప స్వామి నామం మార్మోగింది. వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకొని డప్పు చప్పుళ్ల నడుమ ఆలయానికి చేరుకుని అమ్మవారి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. రాజస్థాన్ రాష్ట్రం నాగౌర్ జిల్లా కేంద్రంలోని కాలభైరవ గోశాల గోమాతలకు ఆపద్బాంధవిగా మారింది.
ఆవులకు సేవ చేయాలనే తలంపుతో 2008లో మహామండలేశ్వర్ విశాల్ గురీజీలు ఈ గోశాలను నెలకొల్పారు. ఈ గోశాలకు పొరుగున ఉన్న 5 రాష్ట్రాల పరిధిలో జరిగే ప్రమాదాల బారిన పడిన గోవులను అంబులెన్స్ ద్వారా ఇక్కడికి తీసుకొస్తారు. అనాథ దూడలను ప్రత్యేకంగా ఒక్కచోట ఉంచి వాటి ఆలనా పాలనా చూస్తున్నారు. అగ్ని ప్రమాదాల బారిన పడిన గోమాతలతో పాటు సంఘ విద్రోహ శక్తుల దాడిలో గాయపడిన ఆవులకు కూడా ఇక్కడ చికిత్స అందిస్తారు. క్యాన్సర్ బారిన పడిన గోవులను మిగతా వాటికి దూరంగా ఉంచి వాటికి అవసరమైన చికిత్స చేస్తున్నారు. గోశాలకు తరలించిన ఆవులకు తొలుత పరీక్షలు చేస్తారు. అందుకోసం ఇక్కడ ప్రత్యేకంగా ల్యాబొరేటరీ ఏర్పాటు చేశారు. గోశాల ప్రాంగణంలో నిర్మించిన కాలభైరవ ఆలయంలో నిత్య పూజలు జరుగుతాయి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.